మేము ఎక్కడికి వెళ్తున్నామనేది ఈ వీడియో ఎండ్లో చెప్తా, లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ క్లాస్లో జర్నీ చేయడం ఇదే ఫస్ట్ టైం. సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. సైడ్న స్టెప్స్ కూడా ఉన్నాయి పైకి వెళ్ళేదానికి. పిల్లలతో జర్నీ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది క్యాబిన్ కాబట్టి ఆపోజిట్లో ఇంకొక 2 మెంబర్స్ ఉన్నారు. ట్రైన్లో బాత్రూమ్స్ ఇంత క్లీన్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. అయినా ఒక టికెట్ కాస్ట్ ఫ్లైట్ జర్నీతో సమానం అనమాట. అలా వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే మా KANVI పాప బెడ్షీట్స్ సర్దుకుంటుంది. సెకండ్ ఏసీకి థర్డ్ ఏసీకి ఇచ్చేటట్టే బెడ్షీట్స్ ఇచ్చారు. ఒక టవల్ ఎక్స్ట్రా ఇచ్చారు అంతే. ఫస్ట్ అయితే మేము క్యాబిన్కి చేసాం, మళ్ళీ అది క్యాన్సిల్ చేసి కూప్ చేసాం అనమాట. అసలు ఈ ట్రైన్కి కూప్ ఆప్షన్ లేదు, మొత్తం క్యాబిన్సే ఉన్నాయి. ఇంకా మాకు వచ్చింది కూడా క్యాబినే వచ్చింది, మరి ఆప్షన్ లేదు కాబట్టి మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ తొందరగా బయలుదేరడం వల్ల ఇంటి దగ్గర ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఇంకా ఇక్కడే జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నాం. మా KANVI పాప కోసం కర్డ్ రైస్, మా కోసం ఫ్రైడ్ రైస్, మా ఆయన కోసం ప్లెయిన్ రైస్. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ ఎవ్రీ టైం జర్నీ చేయాలి అంటే చాలా కష్టము. సెకండ్ ఏసీ అయితేనే కంఫర్టబుల్గా ఉంటుంది, లేదు అంటే థర్డ్ ఏసీ అయితే ఇంకా బెస్ట్ అనమాట. ఇంకా నైట్కి మేము ప్యాంట్రీలోనే ఫుడ్ తీసుకున్నాము, ఎందుకంటే ఆఫ్టర్నూన్ చాలా హెవీ అయిపోయింది అని చెప్పి. మిడ్ నైట్ 12 o'clockకి హౌరా స్టేషన్లో దిగాం. స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉంది, కానీ క్లీనింగ్ అయితే అస్సలు లేదు. ఇంకా చాలా వ్లాగ్స్ వచ్చేస్తాయి, సబ్స్క్రైబ్.